హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
చైర్పర్సన్ మేడం గారికి, కమిషనర్ గారికి మరియు మున్సిపల్ అధికారులకు, నా తోటి కౌన్సిలర్లకి మరియు మీడియా విలేకరులకి అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, సార్, మన కృపాకర్ అన్న అడిగినట్లు ప్రీ ఆడిట్ దగ్గర బిల్లు వాళ్ళు ప్రీ ఆడిట్ నుంచి పంపించినా కూడా ఇలా బిల్ పెట్టిన తర్వాత కనీసం 4 నుంచి 5 నెలలు పడుతుంది సార్ బిల్లు సిఎఫ్ఎంఎస్ ఎక్కేదికి. కాంట్రాక్ట్లు అయితే చెప్పలేని బాధ పడుతున్నారు సార్ అసలు గ్రౌండ్ లెవెల్లో. ఎందుకంటే గౌరవ కౌన్సిలర్కి అందరికీ తెలుసు, ఈ రోజు కాంట్రాక్ట్ ఉంటేనే అభివృద్ధి చెందేది, కాంట్రాక్ట్ ఉంటేనే మున్సిపాలిటీ ఉండేది. కానీ ఆ కాంట్రాక్ట్ కి ఎంత నిర్విరామం చేసినారంటే అంత నిర్విరామం చేసేసినారు సార్. ఏమైతుందంటే వాళ్ళు ప్రీ ఆడిట్ చేసి ఇచ్చిన తర్వాత కూడా 4 మంత్స్ 3 మంత్స్ అయినా కూడా సిఎఫ్ఎంఎస్ బిల్లులు ఎక్కడం లేదు. ఆ సిఎఫ్ఎంఎస్ లో ఫేజ్ 2 లో ఎక్కిపోతే ఆ సిఎఫ్ఎంఎస్ లో ఆ లాగిన్ రాలేదు, సర్వర్ డౌన్ అని కాలం గడుపుతున్నారు. కానీ బిల్లులు అయితే చేయడం లేదు. సరే, అటు చేసి ఇటు చేసి 2 మంత్స్ కు 3 మంత్స్ కు బిల్లు పెట్టించిన తర్వాత అకౌంట్ సెక్షన్ లో ఇంకా పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది సార్. అకౌంట్ సెక్షన్ లో అయితే పోతేనే బిల్లు ఆడ కూర్చోండి అని చెప్పని ఇది లేదు మేడం. ఆడ ఒక చైర్ లేదు నిజంగా చెప్పాలంటే. ఆడ పోతేనే వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఏం లేదు, వాళ్ళు మున్సిపాలిటీలో అక్కడే ఇంజనీర్ సెక్షన్ ఉంటుంది, ఏమైనా ప్రాబ్లం వస్తే టెక్నికల్ గా కానీ ఇంకొక ఇష్యూ వచ్చినప్పుడు వాళ్ళు పిలిపించుకొని ఆ ప్రాబ్లమ్ ని ఆడే సాల్వ్ చేయొచ్చు. కానీ రెడ్ పెన్ ఉందో లేదో అని రాయడము పంపించడము, మళ్ళీ ఆడపోయిన తర్వాత వారం 10 రోజులు 15 రోజులు ఆ బిల్లు ఆడే నానబడుతుంది. ఇంకోటి విషయం ఏమంటే మెయిన్ ఆ బిల్లు వచ్చిన తర్వాత ఇప్పుడు కొత్త సమస్య ఇంతవరకు మన మున్సిపాలిటీలో ఎప్పుడు కాలేదంట మేడం. ఏమైతుందంటే బిల్లు ఫండింగ్ లేదంట మేడం. 21, 22 గాను ఫండ్స్ అప్పుడు టెండర్ పిలిచింటారు, ఇప్పుడు ఎగ్జిక్యూషన్ అయింటది వర్క్. కానీ ఇప్పుడు ఆ బిల్లులు పెట్టినప్పుడు అంతా అన్ని సిఎఫ్ఎంఎస్ అయినంత వరకు ఓకే అన్న తర్వాత లాస్ట్ అకౌంట్ సెక్షన్ పోయిన తర్వాత మాకు ఫండ్ లేదు, బిల్ పెట్టే లేదు, మాకు ఫండ్ అయిపోయింది, అప్పుడే మీరు ఏప్రిల్ వరకు నిలబడి అని చెప్తున్నారు సార్. కాంట్రాక్ట్ అది ఎంత బాధ ఉందంటే అసలు చెప్పుకోలేని పరిస్థితి. మీరు ఒకసారి దయచేసి తోటి కౌన్సిలర్లకి కాంట్రాక్ట్లకి మీరు కూర్చోండి సార్. కాంట్రాక్ట్ల సమస్య ఏముంది? అభివృద్ధి అంటే కాంట్రాక్టే కదా సార్. ఆ కాంట్రాక్ట్ లేనిది అభివృద్ధి చెందుతారా? మీరు టెండర్లు పిలిస్తేనే కదా కాంట్రాక్ట్ వేసుకుంటుండేది. ఆయన అదే పెట్టుబడి పెట్టి ఆయన బయట వర్కులు చేసుకోవచ్చు కదా, బయట డెవలప్ పనులు చేసుకుని ఆయన అభివృద్ధి చెందొచ్చు కదా. కానీ అయినా కూడా ఏదో అటాచ్మెంట్ ఉంటుంది కాబట్టి, లైసెన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళు వచ్చి పని చేస్తుంటే ఈ తరంగా కాంట్రాక్ట్లని హింసిస్తున్నారు సార్. ఎక్కడ డెవలప్మెంట్ అవుతుంది సార్ మున్సిపాలిటీ?
మేము ఊరికి 40 నిమిషాలు మేము ఏదో మాట్లాడుతున్నాం, పోతున్నాము. మూడు నెలలంతా మీదే ఉంటుంది పవర్. ఇంకా మాకు పొలిటికల్ గా టీడీపీ వచ్చినా వైఎస్ఆర్ పొలిటికల్ గా అయితే అసలు ఇబ్బంది లేదు సార్. మాకు కాంట్రాక్ట్ లో ఇబ్బంది లేదు. కానీ ఇప్పుడు టీడీపీ కౌన్సిలర్ ఉంటాడు, వైఎస్ఆర్సీపీకి కాంట్రాక్ట్ సపోర్ట్ చేసింది, ఆయన కూడా టీడీపీ కౌన్సిలర్ దగ్గర పని ఇప్పించుకొని చేస్తున్నాడు సార్. ఆడ ఇబ్బంది కాదు. మెయిన్ ఇబ్బంది వచ్చి కాంట్రాక్ట్ ఇక్కడ అకౌంట్ సెక్షన్ లో ఉంది, ఇంజనీరింగ్ సెక్షన్ లో ఉంది. ఇంజనీరింగ్ సెక్షన్ కి అకౌంట్ సెక్షన్ కి కోఆర్డినేషన్ ఉండదు సార్. అంతా మళ్ళీ అంతా ఇది చేసి పెడితే ఎట్లా సార్? అర్థం కావడం లేదు. దానికి సమాధానం ఇవ్వండి సార్. అకౌంట్ సెక్షన్ బడ్జెట్ ఎప్పుడు, బడ్జెట్ ఎట్లా అయిపోతుంది సార్? బిల్లులు పెడితే బడ్జెట్ అయిపోతుంది అంటున్నారు. మాకు సమాధానం ఇవ్వనండి సార్. బడ్జెట్ యా బడ్జెట్ ఎంత ఉంది, యా యా బిల్లుకి ఎట్లా ఎంత ఖర్చు పెట్టినారు, ఎంత బ్యాలెన్స్ ఉందని చెప్పమనండి సార్.
బిల్స్ కాలేదు, ఎంత సిపిఎంఎస్ లో పెండింగ్ ఉంది. ఇప్పుడు ఏంటంటే మొత్తం ఆ బిల్స్ కాలేదు కాదు కదా, మళ్ళీ దాన్ని ఏం చేశారంటే ఈ బిల్స్ మొత్తం ఈ 4 ఏళ్ల బిల్స్ ఇప్పుడు మన ఈ మధ్య వచ్చినాయి. ఇప్పుడు ఏంటంటే 4 ఏళ్ల వేరే, అంతకుముందు ఆ బడ్జెట్ వేరే, ఈ బడ్జెట్ వేరే. ఈ బడ్జెట్ వేరే అంటే ఆ ఇయర్ బడ్జెట్ క్లోజ్ చేసుకోవాలా. ఇవన్నీ టోటల్ కలుపుకొని జనరల్ ఫండ్ అనేది ఒక బడ్జెట్ ఒక కొంత అమౌంట్ ఉంటుంది. అంతకుముందు సబ్జెక్ట్ మొత్తం కోట్ల డబ్బులు వస్తే జనరల్ ఫండ్ ఉండడం కష్టం అండి. బడ్జెట్ కూడా దాంట్లో బడ్జెట్ లో ఈ అలోకేషన్ పెట్టేసి ఉంటారు, దాని ప్రకారం మనం ఆ బిల్స్ కూడా శాంక్షన్ చేయాలండి.
ఉన్నాము కదా, ఆ బ్యాలెన్స్ వర్క్ దానికి ఇప్పుడు 21, 22, 22, 23 టెండర్ పిలిచింటారు మీరు. కానీ అప్పుడు ఏదో ప్రాబ్లం వల్ల వర్క్ జరిగి ఉండదు. కానీ ఇప్పుడు ఎగ్జిక్యూషన్ 23, 24, 25, 23, 24 జరిగి ఉండాలి అనుకోండి, ఆ అమౌంట్ ఉండాలి కదా సార్. ఇప్పుడు అమౌంట్ లేదంటున్నారు అకౌంట్ సెక్షన్ లో.
ఏంటంటే అది ఇయర్లీ బడ్జెట్.
ముందు ఎప్పుడు జరగలేదు సార్ మున్సిపాలిటీలో. ఇప్పుడు జనరల్ బిల్లులు పెట్టకపోతే బడ్జెట్ లేదంటున్నారు సార్. ఇంకా ఏం వర్క్ జరుగుతుందో మీరు చెప్పండి.
ఏవో గారు మీరు క్లియర్గా రీసెర్చ్ చేయండి.
అసలు క్లియర్ గా చెప్పమనండి సార్. ఇప్పుడు 22, 23, 21, 22 బడ్జెట్ సంబంధించిన బడ్జెట్ బిల్లులు తీసుకొని పోయి ఇప్పుడు సబ్మిట్ చేస్తుంటే బడ్జెట్ లేదని చెప్తున్నారు సార్.
సెప్టెంబర్ 2024లో ఇక్కడ గుంతకల్ మున్సిపాలిటీకి బదిలీల మీద రావడం జరిగింది. వచ్చినప్పటి నుంచి కూడా మొత్తం బిల్స్ అన్ని దాదాపు మేము వచ్చినప్పటి నుంచి 4 కోట్ల 30 లక్షల బిల్స్ సిఎఫ్ఎంఎస్లో ఎక్కించడం జరిగింది మేడం. అదేవిధంగా ఏప్రిల్ నుంచి కూడా దాదాపు 9 కోట్ల వరకు బిల్స్ సిఎఫ్ఎంఎస్లో ఎక్కించడం జరిగింది. ఈ ఇయర్ 2024-25 ఫైనాన్షియల్ ఇయర్కి మేము అందాజుగా చూస్తే రిసీప్ట్ 8 కోట్లు వస్తే 9 కోట్లు ఎక్స్పెండిచర్ అయింది మేడం. ఆల్రెడీ డెఫిసిట్లోకి వెళ్ళిపోయింది మున్సిపాలిటీ బడ్జెట్. బడ్జెట్ యాక్చువల్గా వాస్తవాలు 02కి సంబంధించి శాలరీస్, కరెంట్ బిల్స్ సంబంధించి అది కూడా సేమ్ 7 కోట్లు రిసీప్ట్ వస్తే 9 కోట్లు ఎక్స్పెండిచర్ మీట్ అవ్వడం జరిగింది మేడం.
అమ్మా కౌన్సిలర్ గారు కూర్చోండి, అది చెప్పిన తర్వాత మీరు చెప్పండి.
మీ లీడర్ చెప్పిన దాకా ఉంచండి, మీరు మళ్ళీ మాట్లాడతారు.
జరిగింది మొన్న. అదేవిధంగా మనము ప్రతి ఇయర్ బడ్జెట్ అనేది వేసుకుంటాం మున్సిపాలిటీకి. అది ప్రతి ఇయర్ ఎలా జరుగుతుందంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 2024-25 లాస్ట్ ఇయర్ ఆమోదం జరిగితే ఆ ఇయర్ బడ్జెట్ 9వ నెల అంటే సెప్టెంబర్ మాసంలో 6 నెలలు యాక్చువల్స్ తీసుకొని, అంటే ఇంకా ఈ రిమైనింగ్ 6 నెలలకు ఏమైనా ఎక్స్పెండిచర్ ఉన్నాయా అని కన్సల్ట్ సెక్షన్ వాళ్ళతో కన్సల్ట్ అయ్యి వాళ్ళు ఇచ్చిన ప్రపోజల్స్ను బేస్ చేసుకొని ఉన్న డబ్బులతో మనం బడ్జెట్ను అంచనాలు వేయడం జరుగుతుంది మేడం. ఇదే విధంగా ఫర్ ఎగ్జాంపుల్ ఒక పైప్ లైన్కి అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ 70 లక్షలు పెట్టినాం మేడం. ఇప్పుడు మార్చి వరకు 90 లక్షలు అయింది. ఇప్పుడు మళ్ళీ ఇంకా మార్చి వరకు వచ్చే బిల్స్కు పెట్టడానికి ఆస్కారం లేదు. ఉన్న బడ్జెట్ కంటే ఎక్సీడ్ పెడితే పెట్టుకున్న దానికంటే ఎక్కువ బడ్జెట్ మీట్ అయినట్టు ఆడిట్ అబ్జెక్షన్ వస్తుంది. ఇంకోటి కూడా అదొకటే కాదు మేడం, చాలా హెడ్స్ అలా డెఫిసిట్లోకి వెళ్ళినాయి. బడ్జెట్ వ్యవహారం వస్తే డబ్బులు ఉంది కదా అని చెప్పేసి బడ్జెట్కి మించి ఎక్స్పెండిచర్ ఖర్చు చేయడానికి లేదు, అదొకటి. మరి మనం నెక్స్ట్ ఇయర్కి ప్రపోజల్స్ కూడా రెడీ చేసుకున్నాం బడ్జెట్లో, దానికి మీట్ అవ్వడానికి ఎలాంటి ఆస్కారం ఉండదు మేడం, అదొకటి. ఇంకొకటి నేనేం చెప్పానంటే ఈ కోడ్కి సంబంధించి ఎక్స్పెండిచర్ మీట్ అయిపోయింది, సర్దుబాటు చేసుకోవాలి మేడం. ఇప్పుడు ఒక్కొక్క హెడ్ కింద డ్రైన్ కింద రోడ్డు కింద అని చెప్పేసి మార్చ్ వరకు ఎక్స్పెక్ట్ అంటే అంచనాలు ప్రపోజల్స్ రెడీ చేసింటాము, ఇంతవరకు ఖర్చు అయి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా ఒక కోడ్కు అస్సలే ఎక్స్పెండిచర్ బుక్ అయి ఉండదు, దానికి బడ్జెట్ కేటాయించుంటాము, దాని నుంచి సర్దుబాటు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఇంజనీరింగ్ సెక్షన్ మీద ఉంటుంది. ఎందుకంటే ఆ హెడ్కి సంబంధించిన ఎక్స్పెండిచర్ ఉందా లేదా అనేది నేను చెప్పలేను. నేను ఆ హెడ్కి సంబంధించి ఇంత ఎక్స్పెండిచర్ అయింది, ఈ హెడ్లో లేదు అని చెప్పగలను అంతే తప్ప ఫలానా హెడ్లో మార్చి లోపల ఎక్స్పెండిచర్ రాదు అని నేను చెప్పలేను మేడం. అది మేడం విషయం అయితే. మా ఇప్పటి వరకు కూడా బిల్స్ 4 కోట్లు మొత్తం ఆడిట్లో ఉండే ఫైల్స్ అన్ని పాతవే మేడం మేము చేసిండేటివి. ఎలాంటి కాంట్రాక్టర్స్వి పెండింగ్ అయితే ప్రజెంట్ నా సెక్షన్లో లేవు మేడం. అకౌంట్ సెక్షన్ నందు మొత్తం బిల్స్ అన్ని ఇంజనీరింగ్ సెక్షన్ నుంచి వచ్చిన వెంటనే అప్లోడ్ చేసి ఏదైనా ఉంటే దాని మీద రాసి వెంటనే కన్సల్ట్ క్లర్క్కి ఇవ్వడమే జరిగింది, కానీ డిలే చేయడం అంటూ జరగలేదు మేడం. అది మేడం విషయం. బడ్జెట్ విషయానికి వస్తే సర్దుబాటు చేసుకోవాల్సిండేది ఇంజనీరింగ్ సెక్షన్కి తెలుస్తుంది. ఏ ఏ హెడ్ కింద ఎంత బడ్జెట్ కేటాయించినాము, ఎంత ఎక్స్పెండిచర్ అయ్యింది అని ఇవ్వగలను, కానీ అది సర్దుబాటు చేసే రైట్స్ నాకు ఉండవు మేడం. అది మేడం విషయం.
ఇంకో హెడ్కి ఇప్పుడు ఒక హెడ్ లో 1 కోటి రూపాయలు పెట్టింటారు మేడం. ఆ కోటి రూపాయలు పోయి 1,20,00,000 అయింటది అనుకోండి ఎగ్జాంపుల్ కి. వేరే హెడ్ లో జనరల్ ఫండ్ లోనే పెండింగ్ ఉంటది కదా సార్, డబ్బులు ఉంటాయి కదా. ఆ హెడ్ తీసేసుకొని ఆన్లైన్ చేయొచ్చు కదా సార్ బిల్లు? అదే కదా మేడం చెప్తుండేది. మళ్ళీ దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ సార్? ఎవరు చేయాలి అది బిల్లు? ఎవరు దానికి ఎవరు లెటర్ పెట్టాలా? ఎట్లా అడ్జస్ట్మెంట్ చేయాలా? అది డిపార్ట్మెంట్ కదా, అది డిపార్ట్మెంట్ పని కదా. ప్యూర్లీ డిపార్ట్మెంట్ చేయాలి కదా. ఇప్పుడు కోటి రూపాయలు బడ్జెట్ అలాట్ అయినప్పుడు ఆయన 1,50,00,000 వరకు ఇంజనీర్ పిలిచింటారు, ఆ టెండర్ పార్టిసిపేట్ చేసింటారు, బిడ్డరు వర్క్ కంప్లీట్ చేసింటారు. దాని తర్వాత కోటి రూపాయలు ఉంది మాకు, 1,50,00,000 పని చేసినారు మీరు, 50 లక్షలు వచ్చినంత వరకు నిలబడండి, లేకపోతే కాదంటే ఎట్లా సార్? అది వేరే హెడ్ నుంచి అడ్జస్ట్మెంట్ చేసుకొని బిల్లులు పెట్టమనండి సార్.
ఇంకొకటి ఏమైందంటే సార్, గతంలో మనకి మొన్న లాస్ట్ జనవరి వరకు ఎక్కించిన బిల్స్ అన్ని కూడా 24-25 చాలా తక్కువ, అన్ని స్పిల్ ఓవర్ అయినాయి. మొత్తం last year, before year administrative sanction జరిగి వర్కులు అన్ని జరిగి అవి ఎక్కడ పెండింగ్ ఉన్నాయో మనకైతే తెలియదు మేడం. రియాడిట్ అంటారు, అక్కడ అన్ని పెండింగ్ ఉండడం వల్ల మొన్న సారు అందరూ మాట్లాడి ఒక సబ్మిట్ చేయడం వల్ల వాళ్ళు బిల్స్ అన్ని పంపించారు. ఒకటే ఎత్తున మనకి ఒక జనవరి మాసంలోనే మనం 3 కోట్ల బిల్స్ ఆన్లైన్ చేయడం జరిగింది మేడం. కౌన్సిలర్ గారికి సంబంధించిన ఫైల్స్ కూడా ఎక్కించడం జరిగింది. 1 or 2 bills అయితే పెండింగ్ ఉన్నాయి. ప్రతి హెడ్ వాడేసాం మేడం. అది ఏమన్నా ఉన్నాయి అంటే ఒకటో రెండో ఎక్కుతాయి మేడం. ఒక సదరు కౌన్సిలర్ గారికి సంబంధించి ఒక ఫైలే కాదు, 2-3 ఫైల్స్ వచ్చినాయి మేడం. ప్రతి ఒక్కరికి అది ఆ కోడ్కి సంబంధించి పైప్ లైన్కి సంబంధించి ఆల్రెడీ ఎక్సెస్ ఎక్స్పెండిచర్ జరిగింది అని చెప్పాను మేడం. అది మేడం విషయము. ఏదన్నా యూటిలైజ్ చెయ్యని కోడ్స్ హెడ్స్ ఏమన్నా ఉంటే ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు గుర్తించి ఈ కోడ్స్ నుంచి మీట్ అవ్వండి అని చెప్పేసి విత్ కౌన్సిల్ పర్మిషన్తో వాళ్ళు నాకు నోట్స్ పెడితే నేను దాన్ని ఎక్స్పెండిచర్ బుక్ చేస్తాను మేడం ఈ ఇయర్కి. అంతేగాని నెక్స్ట్ ఇయర్కి సంబంధించిన డబ్బులు ఉన్నాయి కదని వాడడానికి పోతే డెఫిసిట్లోకి వెళ్ళిపోతుంది మేడం మున్సిపల్.
అమ్మా, అది చూసుకొని.